అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయి నగర్ సమీపంలో రాష్ట్ర ప్రభుత్వం టెట్కో ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయకుండా నిర్లక్ష్యం కారణంగా ఎందరో నిరుపేదలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయితే వేలాది రూపాయలు టెట్కో ఇళ్ల నిర్మాణం కోసం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పేదల నుంచి అర్జీలను తీసుకొని ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు పూజలు కూడా నిర్వహించి పనులను ప్రారంభించడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణంలో పూర్తిగా నిర్లక్ష్యం కారణంగా ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు. అయితే రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్మయి నగర్ వద్ద టెట్కో ఇళ్ల నిర్మాణం పూర్తిగా ఆగిపోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మరియు సిపిఐ పార్టీ నేతలు కూడా మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం రూరల్లోని చిన్మయి నగర్ వద్ద దాదాపు వంద ఎకరాల్లో టెట్కో ఇళ్ల నిర్మాణం ప్రభుత్వం చేపట్టిందని, అప్పటి టీడీపీ ప్రభుత్వం నిరుపేదల నుంచి అర్జీలను తీసుకొని వాటిని అన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి అర్హత ఉన్నవారికి ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, అయితే వేలాది రూపాయలు లబ్ధిదారుల నుంచి వసూలు చేసి స్థానిక ప్రభుత్వ ఖాతాలో జమ చేయడం జరిగిందని, అప్పటి నుంచి నేటి వరకు టెట్కో ఇళ్ల నిర్మాణం పూర్తి కాక లబ్ధిదారులకు నగదును కూడా వెనక్కి ఇవ్వకుండా లబ్ధిదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే లబ్ధిదారులు చెల్లించిన నగదు బ్యాంకు ఖాతాలో ఉందా లేదా మున్సిపల్ అధికారులు ఏమి చేశారనే దానికి సరైన సమాధానం కూడా లేదు. అయితే ఇప్పటికైనా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అప్పుడు ప్రారంభించిన టెట్కో ఇళ్ల నిర్మాణ ప్రాజెక్టును ఇప్పటికైనా పూర్తి చేసి అర్హత ఉన్న లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించాలని పలువురు ఇళ్ల లబ్ధిదారులు మరియు సిపిఐ నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అర్బన్ సంబంధించి ఇండ్లు లేని నిరుపేదలందరికీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అనంతపురం నగరంలో మరి ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఐదు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయల వరకు అనంతపురంలో ఇల్లు నివాస సొంత ఇల్లు లేని వారందరితో మరి కార్పొరేషన్ సంబంధించి దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ప్రజలు డీడీల ద్వారా కార్పొరేషన్ చెల్లించడం జరిగింది.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అనంతపురం నగరంలోని ఇల్లు ఇల్లు లేని నిరుపేదలకు ఆరు వేల ఆరు వందల ఇండ్లు నిర్మాణ గృహాలు మరి ఆ విధంగా అక్కడ జరిగాయి. దాదాపు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అక్కడ వర్క్ జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వంలో ఎక్కడా కూడా టిడ్కో ఇళ్ళ జోలికి పోలేదు. మరి లబ్ధిదారులు కట్టిన వాళ్ళు కనీసం మా డబ్బులు అన్నాయి అంటే డబ్బులు వెనక్కి లేదు. మరి లాస్ట్లో ప్రభుత్వం పోయేది జగన్ ప్రభుత్వం లాస్ట్ మూమెంట్లో కొద్దిగా మరి వేరే కాంట్రాక్టర్కి వాళ్ళ కకృతి కమిషన్ కకృతి కకృతికి పడి మరి వేరే కాంట్రాక్టర్కి ఇచ్చి కొద్దిగా వర్క్ చేయించడం జరిగింది. మరి ఈ ప్రభుత్వమైనా సరే ఇప్పుడు దాదాపు తొమ్మిది పది సంవత్సరాలుగా ప్రజలు డీడీలు కట్టి ఇల్లు లేని వాళ్ళందరూ ఈరోజు ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సరే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని టిడ్కోలని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి మరి డీడీలు కట్టిన ప్రతి ఒక్కటి లబ్ధిదారులకి ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.